Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము APPSC గ్రూప్ 2కి సంబంధించి Indian Society నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే మనం చూసుకుందాము. So very very expected bits అనమాట ఇవి మనకి ఎగ్జామ్కి. అలాగే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ విధంగానే బిట్స్ ఇచ్చే అవకాశం ఉంది. కొంతమంది అంటున్నారు బిట్స్ చాలా ఈజీగా ఉన్నాయని, కొంతమంది అంటున్నారు చాలా టఫ్గా ఉంటున్నాయని. సో మీరు చదివే కంటెంట్ బట్టి ఇక్కడ నేను చెప్పే క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఎటువంటి మరి కంటెంట్ని చదువుతున్నారనేది మీరే ఒకసారి అంచనా వేసుకుని అవగాహనలో తెచ్చుకోండి. అండ్ అలాగే మీకు ఈ క్వశ్చన్స్ అనేవి మీకు మోడల్గా అయితే యూస్ఫుల్గా ఉంటాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్ అండి, ఒక్క సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మోడల్ పేపర్స్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, క్లాసెస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేసేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇచ్చేయండి. అండ్ వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. అవన్నీ కూడా ఓపెన్ చేసుకొని వీడియో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే చిటికలో ప్రిపేర్ చేసేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ని చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, భౌతిక శాస్త్రాలలో లాగే శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి సమాజాన్ని, సమాజంలోని చర్యలను అధ్యయనం చేయడమే సమాజ శాస్త్రం అని అన్నది ఎవరు? First one Durkheim, second one Auguste Comte, third one Kingsley Davis, fourth one Radcliffe Brown. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Auguste Comte. ఒక ఎగ్జామ్లో అయితే రాయండి, కామెంట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే నేను చెప్పేటప్పుడు మీకు అది గుర్తుంటుంది, ఓకేనా? సో భౌతిక శాస్త్రాలలో లాగే శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి సమాజంలోని అలాగే సమాజాన్ని చర్యలను అధ్యయనం చేయడమే సమాజ శాస్త్రం అని అన్నది ఎవరు అంటే ఆగస్ట్ కామ్టే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. లెఫ్ట్ సైడ్ యువత నిద్రాశాలలు, రైట్ సైడ్ తెగలు ఇచ్చాడు. So A Darbar, B Ghotul, C Dhumkuria, D Morung. So తెగలు చూసుకుంటే first one Juang, second one Muria Gond, third one Oraon, fourth one Naga. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Options first one A1, B2, C3, D4, second one A2, B3, C4, D1, third one A3, B4, C2, D1, fourth one A4, B3, C1, D2. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So first one is the right answer. A1 B2 C3 D4, A1 B2 C3 D4 అండి. సో దర్బార్ యువత నిద్రశాలలు దర్బార్లను ఏ తెగలమ్మా? జువాంగ్ తెగలు. అలాగే గోతుల నిద్రశాలలు మురియాగోండ్ తెగలు. అలాగే ధుమ్కొరియా యువత యొక్క నిద్రశాలలు ఓరాన్ తెగలు. అలాగే మోరుంగ్ యొక్క తెగలు వచ్చేసరికి నాగా తెగలు. ఓకేనా? దర్బార్ అయితే జువాంగ్ తెగలు, గోతులు అయితే మురియాగోండ్ తెగలు, తుమ్కురియా అయితే ఒరాన్ తెగలు, మోరుంగ్ అయితే నాగా తెగలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, మను ప్రకారము ఈ క్రింది వారి నుండి వధువుని స్వీకరించరాదు. ఏ సామాజిక ధర్మాలు తెలియని వ్యక్తులు, బి అనారోగ్య పరిస్థితులు గల కుటుంబము, సి మత సంతానం లేని కుటుంబము. అయితే వీటిలో సరైనవి ఏవి? First one A B, second one B C, third one A C, fourth one A B C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ABC మూడు కూడా ఈ మను ప్రకారము ఈ మూడింటి నుండి కూడా వధువుని స్వీకరించరాదు. ఏంటి? సామాజిక ధర్మాలు తెలియని వ్యక్తుల నుండి వధువుని స్వీకరించరాదు, అనారోగ్య పరిస్థితులు గల కుటుంబం నుంచి వధువుని స్వీకరించరాదు, మత సంతానం లేని కుటుంబం నుండి కూడా వధువుని స్వీకరించరాదు. నెక్స్ట్ క్వశ్చన్, సాంకేతిక సంబోధనను మొదటిసారిగా ఉపయోగించిన వారు ఎవరు? First one Taylor, second one Murdoch, third one Morgan, fourth one Davis. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Taylor. సాంకేతిక సంబోధనను మొదటిగా ఉపయోగించిన వారు టేలర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సంస్కార విధులు వంశపారంపర్యంగా సంక్రమించి కులాలుగా రూపుదాల్చాయని ఏ సిద్ధాంతం యొక్క భావనను తెలియజేస్తుంది? ఫస్ట్ వన్ భౌగోళిక సిద్ధాంతము, సెకండ్ వన్ రాజకీయ సిద్ధాంతము, థర్డ్ వన్ సంస్కార సిద్ధాంతము, ఫోర్త్ వన్ వృత్తి సిద్ధాంతము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, సంస్కార సిద్ధాంతము. సంస్కార విధులు వంశపారంపర్యంగా సంక్రమించి కులాలుగా రూపుదాల్చాయని ఏ సిద్ధాంతం యొక్క భావనను తెలియజేస్తుంది అంటే సంస్కార సిద్ధాంతం యొక్క భావనను తెలియజేస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అపహరణ వివాహము లేదా పరిగ్రహణం ఏ ఏ తెగలలో నిర్వహించబడుతుంది? A Naga Gond, B Ho, C Kharia Birhor, D Ho తెగ కుమార్లు, ఈ గోండు సవర భగత. సో వీటిలో సరైనవి ఏవి? First one ABC, second one BCD, third one CDE, fourth one ADE. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
అండ్ చాలామంది PDFs కావాలని అడుగుతున్నారు. సో PDFs అయితే మన టెలిగ్రామ్ ఛానల్లో నేను మొన్ననే 200కు పైగా PDFలు అప్లోడ్ చేశాను. అండ్ అంతకుముందు కూడా PDFs చాలా ఉన్నాయి. సో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది. టెలిగ్రామ్ ఛానల్లో PDFs అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇన్ కేస్ ఈ క్రింది వాటిలో మీకు లింక్స్ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయి మీరు Ratna Competitive Exams Library అని సెర్చ్ చేశారనుకోండి, మీకు అక్కడ క్లియర్గా మన ఛానల్ ఒకటి, మన గ్రూప్ ఒకటి కనిపిస్తుంది. రెండింటిలో జాయిన్ అయిపోండి. గ్రూప్లో అయితే ఎప్పుడైనా సరే మీరు పర్సనల్గా అత్యవసరం అయితే నాకు మెసేజ్ చేయడానికి అవుతుంది గ్రూప్లో జాయిన్ అయితే. బట్ టెలిగ్రామ్ ఛానల్లో మాత్రం PDFs compulsory ఉంటాయి, అవి మీరు చూసుకోండి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, ABC మూడు మనకి సరైనవి. నాగా, గోండు, హో, అలాగే ఖరియా, బిర్హార్. అపహరణ వివాహము లేదా పరిగ్రహణం ఏ ఏ తెగల్లో నిర్వహించబడుతుందంటే నాగా, అలాగే గోండు జాతుల్లో, అలాగే హో జాతుల్లో, అలాగే ఖరియా, బిర్హార్ తెగలలో. ఓకేనా? So next question, Telugu, Tamilam, Kannada, Malayalam, Brahui, Tulu, Gondi మరియు కుర్గు భాషలు ఏ భాషా కుటుంబానికి చెందుతాయి? First one Indo European, second one Austric, third one Sino Tibetan, fourth one Dravida. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, ద్రావిడ కుటుంబానికి. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, బ్రాహుయి, తుళు, గోండి మరియు కుర్గు భాషలు ఏ భాషా కుటుంబానికి చెందాయండి? ద్రావిడ భాషా కుటుంబానికి చెందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, సాంప్రదాయవాదులు ఎంత వ్యతిరేకించినా లా కమిషన్ ఏ సిద్ధాంతాన్ని సిఫార్సు చేసింది? ఫస్ట్ వన్ అపరాధ సిద్ధాంతం, సెకండ్ వన్ మార్పిడి సిద్ధాంతం, థర్డ్ వన్ వినిమయ సిద్ధాంతం, ఫోర్త్ వన్ మార్పు సిద్ధాంతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, అపరాధ సిద్ధాంతం. సాంప్రదాయవాదులు ఎంత వ్యతిరేకించినా లా కమిషన్ ఏ సిద్ధాంతాన్ని సిఫారసు చేసింది అంటే అపరాధ సిద్ధాంతాన్ని. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇతిహాస కాలంలో స్త్రీ అంతస్తుకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ స్త్రీలు పురాణాలలోని మతపరమైన సమాజపరమైన ప్రశ్నలను ప్రశ్నించేవారు. బి భీష్ముని ప్రకారం స్త్రీ దుఃఖించిన చోట అంత వినాశనం జరుగుతుంది. సి స్త్రీ వరుణ్ణి ఎన్నుకునే విధానం కలదు. అయితే వీటిలో సరైనవి ఏవి? ఫస్ట్ వన్ ఏ మరియు B, second one A B మరియు సి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మా. ఏ, బి మరియు సి మూడు కూడా మనకి సరైనవే. స్త్రీలు పురాణాలలోని మతపరమైన సమాజపరమైన ప్రశ్నలను ప్రశ్నించేవారు. అలాగే భీష్ముని ప్రకారము స్త్రీ దుఃఖించిన చోట అంతా కూడా వినాశనం జరుగుతుంది. అలాగే స్త్రీ వరుణ్ణి ఎన్నుకునే విధానం కూడా కలదు. ఓకేనా? ఈ మూడు కూడా మనకి సరైనవే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది బంధుత్వ పదాలలో తల్లి కంటే మేనత్తకు ఎక్కువ అధికారాన్ని సూచించేది ఏది? ఫస్ట్ వన్ పితృస్వాధికారం, సెకండ్ వన్ మాతులాధికారం, థర్డ్ వన్ కుహనా ప్రసూతి, ఫోర్త్ వన్ సాంకేతిక సంబోధన. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, పితృస్వాధికారం. క్రింది బంధుత్వ పదాల్లో తల్లి కంటే మేనత్తకు ఎక్కువ అధికారాన్ని సూచించేది పితృస్వాధికారము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కుల ప్రాతిపదికన ఏర్పడి నిర్వహించబడుతున్న రాజకీయ పార్టీలు ఏవి? A Rashtriya Janata Dal, B Lok Janshakti party, C Samajwadi party, D Bahujan Samaj party. So వీటిలో సరైనవి ఏవి? First one A B C, second one B C D, third one A C D, fourth one A B C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. అన్నీ కూడా సరైనవే. కుల ప్రాతిపదికన ఏర్పడి నిర్వహించబడుతున్న రాజకీయ పార్టీలు Rashtriya Janata Dal party, Lok Janshakti party, Samajwadi party, Bahujan Samaj party. ఈ నాలుగు కూడా మనకి కుల ప్రాతిపదికన ఏర్పడి నిర్వహించబడుతున్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో మతతత్వానికి సంబంధించి సరైనది కానిది ఏది? ఏ మతతత్వం అనేది మన దేశానికి సంబంధించి ఆధునిక కాలంలోనే అంతరించింది. బి ఆధునిక చరిత్రకారులు మన దేశ ప్రాచీన మధ్యయుగాల నాటి చరిత్రను మతపరంగా వక్రీకరించడం కూడా మతతత్వ వృద్ధికి ఒక కారణం. సి అన్ని మతాలకు ఒకే రకమైన ఆచార వ్యవహారాలు ఉండడము. సో పై వాక్యాల్లో సరైనవి ఏవి? ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ ఏ మరియు బి, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ సి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. C మాత్రమే మనకి ఇక్కడ సరైనది అని ఇచ్చారమ్మా. సో సి మాత్రమే సరైనది కానిది. ఇక్కడ సి మాత్రం అనేది సరైనది కానిది. మరి సరైనవి ఏంటేంటి? మతతత్వం అనేది మన దేశానికి సంబంధించి ఆధునిక కాలంలోనే అంతరించింది. మతతత్వం అనేది మన దేశానికి సంబంధించి ఆధునిక కాలంలోనే అంతరించడం అయితే జరిగింది. అలాగే ఆధునిక చరిత్రకారులు మన దేశ ప్రాచీన మధ్యయుగాల నాటి చరిత్రను మతపరంగా వక్రీకరించడం కూడా ఒక మతతత్వ వృద్ధికి ఒక కారణము. ఓకేనా? ఆధునిక చరిత్రకారులు మన దేశ ప్రాచీన మధ్యయుగాల నాటి చరిత్రను మతపరంగా వక్రీకరించడం కూడా ఒక మత వృద్ధికి, మతతత్వ వృద్ధికి ఒక కారణం. నెక్స్ట్ క్వశ్చన్, 73rd question, మానవుడికి అతని చుట్టూ ఉన్న భౌతిక పరిసరాలకి మధ్య గల సంబంధాన్ని ప్రముఖంగా పరిగణిస్తూ భౌగోళిక ప్రాంతాన్ని విశ్లేషణ యూనిట్గా తీసుకుని ప్రవర్తనను అధ్యయనం చేసే ఉపగమమే ప్రాంతీయవాదం అని నిర్వచించిన వారు ఎవరు? First one Marshall E Dimock, second one Walter Christaller, third one WP Scott, fourth one Skinner. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So third one is the right answer అమ్మా, WB Scott. మానవుడికి అలాగే అతని చుట్టూ ఉన్న భౌతిక పరిసరాలకి మధ్య గల సంబంధాన్ని ప్రముఖంగా పరిగణిస్తూ భౌగోళిక ప్రాంతాన్ని విశ్లేషణ యూనిట్గా తీసుకుని ప్రవర్తనను అధ్యయనం చేసే ఉపగమమే ప్రాంతీయవాదం అని నిర్వచించిన వారు ఎవరు అంటే WB Scott. So next question, క్రింది వాటిలో నేర న్యాయ సవరణ చట్టం క్రిమినల్ లా అమెండ్మెంట్ యాక్ట్ 2013కి సంబంధించి సరైన వ్యాఖ్యను గుర్తించండి. ఏ దీనిని మానభంగ వ్యతిరేక చట్టం యాంటీ రేప్ యాక్ట్ లేదా నిర్భయ చట్టం అంటారు. బి ఈ చట్టం ఏప్రిల్ 3, 2013 నుండి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. అయితే పై వాక్యాల్లో సరైనవి ఏవి? ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏబి రెండు కావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. ఏ మరియు బి రెండు కూడా సరైనవి. ఏంటేంటి? ఈ క్రింది వాటిలో నేర న్యాయ సవరణ చట్టం క్రిమినల్ లా అమెండ్మెంట్ యాక్ట్ 2013కి సంబంధించి సరైన వాక్యాలు ఏంటంటే దీనిని మానభంగ వ్యతిరేక చట్టము యాంటీ రేప్ యాక్ట్ లేదా నిర్భయ చట్టం అని కూడా అంటారు. దేన్ని నిర్భయ చట్టము లేదా మానభంగ వ్యతిరేక చట్టము యాంటీ రేప్ యాక్ట్ అంటారు అంటే నేర న్యాయ సవరణ చట్టంని. ఓకేనా? సో ఈ చట్టం ఏప్రిల్ 3, 2013 నుండి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. మొత్తం మన దేశవ్యాప్తంగా ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఏప్రిల్ 3, 2013 నుంచి అమల్లోకి వచ్చింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ ప్రపంచవ్యాప్తంగా మనుషుల అక్రమ రవాణా మూడవ అతిపెద్ద వ్యాపారంగా ఉంది. బి భారతదేశంలో ప్రతి 8 నిమిషాలకి ఒక బాలుడు లేదా బాలిక అపహరించబడుతున్నారు. సి మహిళలు ఎక్కువగా దుబాయ్ ప్రాంతాలకు రవాణా కాబడుతున్నారు. డి దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తమిళనాడు నుండి అత్యధికంగా మనుషులు అక్రమ రవాణా జరుగుతుంది. సో పై వాక్యాల్లో సరైనది ఏది? First one ABC, second one BCD, third one ACD, fourth one ABCD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా?
So answer comment చేస్తారా? Fourth one is right answer అమ్మా, ABCD. మనకి ఇక్కడ 4 కూడా రైట్ ఆన్సర్ అనేది మీకు ఇక్కడ ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం కోసం నేను ఇస్తున్నాను. బట్ ఫైనల్ ఎగ్జామ్లో మాత్రం మీకు అలా ఇవ్వకపోవచ్చు. సో జాగ్రత్తగా చూసుకోండి. సో ప్రపంచవ్యాప్తంగా మనుషుల అక్రమ రవాణా మూడవ అతి పెద్ద వ్యాపారంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా మనుషుల యొక్క అక్రమ రవాణా అనేది ఎంత వ్యాపారంగా ఉంది అంటే మూడవ అతిపెద్ద వ్యాపారంగా ఉంది. అలాగే భారతదేశంలో ప్రతి 8 నిమిషాలకి ఒక బాలుడు లేదా బాలిక అపహరించబడుతున్నారు. భారతదేశంలో ప్రతి 8 నిమిషాలకు ఎవరు అపహరించబడుతున్నారమ్మా? ఒక బాలుడు లేదా ఒక బాలిక అపహరించబడుతున్నారు. అలాగే మహిళలు ఎక్కువగా ఎక్కడికి రవాణా కాబడుతున్నారు? దుబాయ్ ప్రాంతాలకు రవాణా కాబడుతున్నారు. అలాగే దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తమిళనాడు నుండి అత్యధికంగా మనుషుల అక్రమ రవాణా జరుగుతుంది. అత్యధికంగా దక్షిణ భారతదేశం అయినటువంటి కర్ణాటక, తమిళనాడు నుండి మనుషుల అక్రమ రవాణా అయితే జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందమ్మా. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.